మరి ఇక్కడ ప్రచారంలో కలిసిన ప్రచారంలో నిన్న జరిగిన సంఘటన ఏమైతుందంటే, మరి నిన్న వాళ్ళ మీద దాడి చేయించి ఈ అజయ్ తెలుసుకున్నాను.
చెప్తా మాకు కూడా పోయి ఆధార్ పడంగా సిపిని కలవమంటారు, సిపిని ఆయనను కంప్లీట్ చేయడానికి పోయాను.
నమస్తే అన్న, నిన్న జరిగిన సంఘటన విషయంలో మీరే దాడి చేయించిన అని ప్రచారం జరుగుతుంది, దానిపైన మీరేమంటారు?
నాకు దాడి చేయడానికి ఇక్కడ మొత్తం ఇంకో పని చేయి, ఈ కెమెరా పెట్టి మొత్తం చూపి నా ఎంబటి రౌ నా ఒక్క నిమిషం తమ్ముడు నా విషయం చెప్తాను.
నేను నేనేమంటున్నా అన్న అంటే ఇప్పుడు నిన్న వార్త వచ్చిన విషయంలో, నేను వచ్చిన వార్త విషయంలో అజయ్ విషయంలో మీరే అని సమాచారం వస్తుంది.
నా
దాని మీద కొంచెం ఏం అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, మీరంటూ టాక్ వస్తుంది.
నాన్న నేనే ఇప్పుడు ఇక్కడ ప్రచారానికి వచ్చిన. ఎంతసేపు పట్టింది నాకు ఇక్కడ?
అవు
ఎంతసేపు పట్టింది?
అని చెప్పండి.
రెండు గంటలు మూడు గంటలు పట్టింది.
అవును.
కానీ టీఆర్ఎస్ ఆఫీస్ ఉంది, ఆయన బిల్డింగ్లో ఆయన కూర్చున్నాడు, నా బిల్డింగ్లో నా దగ్గర నేను కూర్చున్నా, నా మనిషి దగ్గర నేను కూర్చున్నా.
అవు అవు
నేను ఇట్లా పబ్లిక్ మీటింగ్ కాదు నాది, ఆయన కూడా పబ్లిక్ మీటింగ్ కాదు.
అవు
నేనేం చేసిన, మా నాగేష్ అని ఉంటాడు, నాగేష్ ఇంట్లో కూర్చున్నా. ఆ ఇంట్లో కూర్చొని మా వాళ్ళందరి క్యాండిడేట్లు వస్తే ఆ క్యాండిడేట్లు అందరినీ, తమ్ముడు మీ ఒక్కొక్కరి ఇంటికి వస్తా, ఇక్కడ సమస్య అంత జటిలంగా ఉంటుంది, బాగుండదు, మీ ఇంటికి వస్తా పని పంపించిన. నాకు అర్ధ సేపు అయ్యింది. నా డీజే బండి గిడ గిడ ఆడ మాట్లాడుతుంది గ్రామ పంచాయతీ కాడ, ఆయన ఆఫీస్ అంత దూరం ఉంది. ఆడికెళ్ళి లేచి వచ్చి నా డీజే బండి పెన్నులు వీకి నేను నీ దగ్గరకు వచ్చి గెలికించుకోలే. ఇప్పుడు నువ్వు మైక్ నా దగ్గర తెచ్చినావు, నేను నీ దగ్గరకు వచ్చినా వచ్చినావు కదా, నా దగ్గరికి గెలికించుకొని వచ్చి నా మైక్ డీజే పీకేస్తే మా పిల్లలు ఏం చేసిర్రు, నన్ను నొక్కిరు, ఆయన నొక్కిరు, కింద పడ్డాం.
దగ్గరికి వచ్చిన అంతే అంతే. అవు
వాళ్ళు ఏం చేసిర్రు, డీజే పన్ను గుంజక ముందు డీజే పిన్నులు గుంజేసి ఆ బండి రాలే. అది డీజే బండికి కావాలంటే మళ్ళీ ఇప్పుడు యాభై వేలు అవుతుంది దానికి. పిన్నులన్నీ వీకేసిర్రు. మళ్ళీ ఏం చేసిర్రు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్తా.
కానీ మీ గురించి తప్పుడు సమాచారం అయితే జరుగుతుంది ఇప్పుడు.
పిన్నులు వీకేసింది కాకుండా మా మహిళా అధ్యక్షురాలు ఉంటుంది ఆడ. ఇప్పుడు వచ్చిన ఈ అమ్మ వచ్చింది, ఈ అమ్మ వచ్చింది, ఎడికెళ్ళి వచ్చింది, దమ్మాయి కూడా మాజీ సర్పంచ్ యాదగిరి కిషోర్ గౌడ్, మా వాళ్ళందరూ పార్టీ కార్యకర్తలు. మేము ఆడ ఇన్ఛార్జ్ చేసినాం. ఆ అమ్మాయిని కొడితే ఈ భుజం మీద అంతా కమిలిపోయింది. ఒక అమ్మనేమో చేయి పెట్టి కూస్తే ఇదంతా ఆచింది. మా డి నా పోయి పోయిన డీజే డ్రైవర్ కూడా ఎస్సీ పిల్లగాడే, ఎస్సీ మాజీ పిల్లగాడు. ఆ పిల్లగాని కూడా బెదిరించారు, కొట్టిండ్రు. ఆయన ఏమంటాడు, నువ్వే కొట్టినావు నువ్వే. అరే నాయన, నేను కొట్టేటట్టున్నా, నువ్వు దున్నపోతులు లేకుండా డెబ్బై ఆరు సంవత్సరాలు ఉన్నా ఆర్డర్ ఆడతావు, నిన్ను కొడతాడు నర్రమై కావాలని చెప్పి రౌడీలను తీసుకొచ్చి ఆ ఆ ఫోటోలు అందరినీ చూడు, ఎంతమంది రౌడీ షీటర్లు ఉన్నారో చూడమని చెప్తున్నా నేను. చూసి మీరే చెప్పుర్రి, ఆ వీడియో తీసుకో, అలా లంగలు దొంగలు రౌడీ షీటర్లు ఎంతమంది చూడు, ఆ లంగ దగ్గరికి పో, మళ్ళా దానికి పో.
వైర్ ఎందుకు ఉంచుకున్నావు?
అరే నువ్వు నా బండి దానికి కాకపోతే బంజారా బాయ్, వీడియో ఉన్నాయి చూసుకో, నా బండి ఎందుకు చేసినావు, నేను ఇలా మీటింగ్ పెట్టుకుంటున్నాను, నువ్వు ఆడొచ్చి కూర్చున్నావు, ఎందుకు పంచాయతీ, ఎందుకు లేచిపోనుంటివి, లేకపోతే ఒక గంట అయినా రానుంటివి, లేదని నాకన్నా ఫోన్ చేసి అరే జంగాన ఎందుకే
అవు అవు అవు
జర డీజే బండి ఆపు నేనే చెప్తుంది కదా. ఆ అవకాశం ఇవ్వకుండా నా దళిత పిల్లగాని డ్రైవర్ను కొట్టిండు.
ఉమ్.
ఎస్సీ ఎస్టీ కేసు పెట్టమన్నా ఎవరు కొట్టినా కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ గడబడైతే నేను చేసినట్టే కదా, ఇక్కడ పంచాయతీ నేను చేసినట్టే కదా.
ఉమ్. అవు.
నా మహిళా అధ్యక్షురాలను కొట్టిండు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినా రెండు కేసులు ఉన్నాయి.
ఉమ్.
ఆ ప్రభుత్వం వాని మీద ఆలోచన చేస్తుంది, కరెక్ట్ ఎంక్వైరీ చేస్తుంది. ఎవ్వరం దోషులమైతే వాళ్ళని ఈపు వాళ్ళ కొడతామని చెప్పి తెలియజేస్తుంది.
Thank you అన్న. ఇది మనం చూసినట్టయితే ఇలా మనకు రంగానా కూడా చెప్పడం జరిగింది. వాస్తవం తప్పుడు సమాచారంతో ఇక్కడ జరుగుతుంది అని చెప్పి జరుగుతుంది. వాళ్ళ మైకులు తీపిరు అని చెప్పి నెక్స్ట్ చూద్దాం. Thank you.